Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని కొల్లూరు గ్రామంలో అంగరంగ వైభవంగా బోనాల పండుగ. కొల్లూరు గ్రామంలో తాజా మాజీ కౌన్సిలర్ మయూరి రాజ్ గౌడ్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున బోనాల పండుగ జరిపారు. పోతురాజుల ఆటలు, శివసత్తుల సిగాలతో హోరెత్తిన సంబరాలు. గ్రామంలో రాజకీయాలకు అతీతంగా పండుగ జరపడం ఈ గ్రామంలో ఆనవాయితీగా వస్తుంది. గ్రామంలో పార్టీలు రాజు గౌడ్ ముందుండి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. పోలీసులు ప్రతి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. చిన్న పెద్ద తేడా లేకుండా బోనాల జాతర అంగరంగ వైభవంగా నిర్వహించారు.
బోనాల పండుగ శుభాకాంక్షలు. మన కొల్లూరు గ్రామ గ్రామానికి విచ్చేసినటువంటి ఇతర విలేజ్ వాళ్ళందరికీ మా కొల్లూరు గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. పోలీసు వారు కూడా కొద్దిగా మన మహిళలు కొద్దిగా దూరం చేసి పంపిస్తే బాగుంటుంది. బోనాలు చిన్న కూడా శుభాకాంక్షలు జరుపుతున్నాము. మన కొల్లూరు గ్రామంలో మన రాజకీయాల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్న బోనాల బోనాల పండుగ విచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు.
మా కొల్లూరు గ్రామము గ్రామంలో పోషమ్మ తల్లి బోనాల పండుగ రంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా ఈ సంవత్సరం గిట పొద్దున్నుంచి ఇన్ని బోనాలు తీసినా కానీ సాయంత్రం టైంలో గిట ఇన్ని బోనాలు వెళ్ళడం అనేది ఆ అమ్మవారికి మేము చేసుకున్న ఏ జన్మలో చేసుకున్న సుకృతమో. కానీ ప్రతి సంవత్సరం ఎంతో పెద్ద ఎత్తున చేసేవాళ్ళము. కానీ ఈ సంవత్సరం అనుకోని కారణాల వల్ల కొంచెం ఒక మిడిల్గా చేయడం జరిగింది. ఈసారి ఆ తల్లి మా అందరినీ మా గ్రామంలో మా అందరినీ చల్లంగా చూస్తే మళ్ళా సంవత్సరం అసలు చరిత్ర చెప్పుకోదగ్గట్టు ఈ బోనాల పండుగ అంటే ఏంది, తెలంగాణ సంప్రదాయం కాబట్టి తెలంగాణలో బోనాలు అనేది చాలా ఒక ఎక్కడ పోయినా అంటే మన దేశం కాకుండా ఎన్నో దేశాలలో బోనాల పండుగ జరుపుకుంటున్నారు. అంటే మన తెలంగాణ సంప్రదాయాన్ని ఇట్లనే కొనసాగిస్తూ మల్ ఎన్నో అంటే తెలంగాణ నృత్యాలు మన తెలంగాణ ప్రతి పౌరునికి పని కల్పించే విధంగా, ప్రతి కళాకారునికి పని కల్పించే విధంగా ఈ బోనాల జాతర ఈ ఒక్క ఒక్క నెల, ఈ ఆషాఢ మాసం ఈ ఒక్క నెల ప్రతి రోజు ఈ నెలలో రోజు బోనాలు ఏదో ఒక ఏరియాలో బోనాలు జరుగుతూనే ఉంటాయి. ఓ ప్రతి రంగరంగ పోతురాజులే కానీ ఎన్నో నృత్యాలు ఎన్నో రకరకాల ప్రోగ్రాములు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరికి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ తల్లి అందరిని చల్లంగా చూడాలి, వర్షాకాలం బాగా కావాలని ఆ తల్లిని కోరుకుంటూ అందరు బాగుండాలని కోరుకుంటూ ప్రతి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.